ఇక ఇక చూడుర్రి తెలంగాణలో ఏం జరిగింది, తెలంగాణలో ఏం జరుగుతున్నది, ఇక నిజాలు ఇక వాస్తవాలు మొత్తం మీరు పూర్తి స్థాయిలో చూడొచ్చు. నీళ్ళు రామచంద్ర గుక్కడి నీళ్ళ కోసం జనం తిప్పలు, పల్లెం పట్న పల్లెం పల్లె పట్నం తేడా లేకుండా నీటి గోస, తాగునీళ్ల కోసం మళ్ళీ ట్యాంకర్ల దగ్గర కుస్తీ, సాగునీళ్లు లేక ఎండుతున్న పంటలు, వానలే పడలే, ఏంది మమ్ముల బదనాం చేయొద్దంటున్న మంత్రి. ఇక చూడు, ఇది సిటీకి సంబంధించి నడి ఒడ్డున నీళ్ల గోసకు సంబంధించిన అంశం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి చూడండి. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంతంలోని కాలనీ వాసులు నీళ్ల కోసం గోసపడుతున్నారు. నల్లాలలో నీళ్లు రాక, బోర్లల్లో నీళ్లు లేక ట్యాంకర్లపై ఆధారపడుతున్నారు. ఓయు నెంబరు నాలుగు ఐదు కాలనీలలో ట్యాంకర్ల దగ్గర మహిళలు బిందెలతో కుస్తీ పడుతున్న పరిస్థితి కనబడుతున్నది. ఆల్రెడీ రాష్ట్రంలో నీటి సమస్య నానాటికి పెరిగిపోతున్నది. వేసవి మొదట్లోనే పరిస్థితులు ఇలా ఉంటే ఏప్రిల్ మే నెలలో పరిస్థితులు ఊహించుకొని ప్రజలు ఆందోళన పడుతున్నారు. అటు పంటలకు నీరందక రైతులు ఆందోళన చెందుతున్నారు. వేలాది ఎకరాలలో వరి పంట పూర్తిగా ఎండిపోతున్నది. పంటలను కాపాడుకునేందుకు చివరి ప్రయత్నంగా కూడా ట్యాంకర్లను వాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు మరోవైపు హైదరాబాద్లోని సిటీ నడిబొడ్డున కూడా నీళ్లకు సంబంధించిన పంచాయతీ ఎట్లున్నదో కూడా చూస్తున్నారు. ఇక మమ్మల్ని బదనాం చేయొద్దు మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడో తెలుసా? ఇక చూడుర్రి, పొన్నం ప్రభాకర్ అన్న ఓ ముచ్చటే చెప్తున్నాడు. రాష్ట్రంలో నీటి కొరత సమస్య విషయంలో తమలను బదనాం చేయొద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. బీఆర్ఎస్ హయాంలో వర్షాలు పడలేదని, అందుకే ఇప్పుడు కరువు వచ్చిందని ఆయన చెప్పారు. దీనిని తమపై తోసేసి బదనాం చేయడం సరికాదు. ఈ మాటలు మాట్లాడడానికి కొంచెమన్నా మానవతా కోణంలోనైనా ఆలోచించాలి. మానవత్వం అనేది ఒకటి ఉంటుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో వర్షాలు దుమ్ము దుమ్ము పడి సిటీలకు సంబంధించి కాలనీలు అన్నీ జలమయమైపోయి పడాల్సిన దానికంటే వర్షపాతం నమోదైందా కాలేదా అని గతంలోనే చాలా క్లియర్ కట్గా చెప్పింది. వర్షం ఎంత పడాలనో దానికి ఇంకా రెండు ఆకులు ఎక్కువనే పడ్డది. ఈరోజు ఏం చెప్తున్నారు అంటే కరువు కాటకాలు వస్తున్నాయి కాబట్టి వీళ్లకు పరిపాలన అంటే అడ్మినిస్ట్రేషన్ వీళ్ళ భాషలో ఏ విధంగా చేయాలో తెలియదు కాబట్టి, ఎవరి మీద నెపం వేయాలనో తెలియదు కాబట్టి గత ప్రభుత్వం మీద నెపం ఎత్తా అంటే ఎవడన్నా ఊకుంటాడా? ఈడిసి అంటాడు. ప్రజలు అదే చేస్తారు చూడురు మీరు.